<laughs> ఇందాక వీడియో తీయబోయి ఫోటోలో పెట్టి వీడియో తీసాను. తర్వాత బ్రహ్మాండంగా వచ్చింది అనుకుని చూస్తే అది ఫోటో తీసి పెట్టాను. అందుకని మళ్ళీ ఇప్పుడు వీడియో పెడుతున్నాను. పొలాల్లో ఇట్లా జరుగుతూ ఉంటాయి తమాషాగా. అయితే కలుపు అయిపోయింది, పిండి వేసాను. పిండి లేటుగా వేసానని చెప్పాను. ఒకసారి మందు కొడితే కర్రలు బాగా పచ్చగా వస్తాయి. ఆల్రెడీ పచ్చగానే ఉండి, కానీ జింకు, పచ్చ పురుగు, మైట్స్కి వాతావరణం చల్లంగా ఉంటే మైట్స్ పడదు. ఎండలు తక్కువగా ఉండయి. నేనేమంటా నారు పోసాను అప్పటి నుంచి వర్షాలే. వర్షాల్లో నారుమడిని ఎట్లా కాపాడుకున్నానో నా ముందు వీడియోలో ఉంది. చేపల గుండ్లు చల్లినట్టు రోజూ వచ్చి చల్లుతూ ఉండేది నేను, వాన పడతా ఉండేది. కానీ అట్లా కష్టపడిన దానివల్ల నారు బాగా పట్టింది. లాస్ట్లో నారు కూడా ఎక్కువ 4 ఎకరాలు 5 ఎకరాలు మిగిలింది. పిండి కూడా నేను కర్రలు బాగా బతికిన దాకా పిండి వేయను. అందరూ నారా తీసిన కాడి నుంచి మొదలు పెట్టేస్తారు. అట్లా నేను వేయను. ఇతరులు వాళ్ళ ఇష్టాలు వాళ్ళది, కానీ నాకు దిగుబడి ఎప్పుడూ తగ్గదు. నేను కనీసం నారా తీసిన తర్వాత కలుపు పిండి వేసి వారం తర్వాత, కలుపు పిండి వేసిన వారం 10 రోజుల తర్వాత పిండి వేస్తాను. తర్వాత కలుపు తొక్కిచ్చాను. తర్వాత మామూలుగా మన డిఏపి, యూరియా, కంటి గుళికలు వేసాము. 20 రోజుల తర్వాత ఫస్ట్ టైము ప్రొఫెనోపాసు, జింకు రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం. అంతే, ఎక్కువ కాస్ట్ ఏం అవసరం లేదు. ఇంకొక 20 రోజుల తర్వాత మళ్ళా పొలంలో ఏం లోపం ఉంటే ఆ తెగుళ్ళు ముందుకే కొట్టుకోవాలా. జ్వరం రాకుండానే జ్వరం వస్తుందేమో అని ముందాడే మందులు వేసుకోం కదా మనము. అలాగే రైతులు కూడా కొద్దిగా అంటే కొన్ని ఉంటాయి, మనం టీకాలు అంటాం కదా, అలాంటి మందులు వాడుకోండి. అంతేగాని ఏదో ముందాడే తెగుళ్ళు వస్తాయని చెప్పి అన్ని మందులు వాడేస్తారు. అలా వాడొద్దు, ఖర్చులు ఎక్కువైపోతాయి.
మందు కొట్టేసి నాకు ఇంకోసారి కలుపు తీసి మళ్ళీ పిండి వేస్తాను ఇంకొక 2-3 రోజుల్లో.